వాళ్ళిద్దరూ అంటే ఇంకోనికి ఎగిరినాయి.
<laughs> 6,000 చెట్లు. ఏం చేయాలి రైతుల పరిస్థితి? పావలా కానీ దీంట్లో డబ్బులు రాలే. ఈ సగలు చుట్టుపక్కల రైతులందరూ నాశనమైనారు గాలి వానతో. ఇట్టయితే ఏం చేయాలి రైతుల పరిస్థితి? గవర్నమెంట్ ఆదుకుంటే మేలు, లేకుంటే ఆత్మహత్యలు చేసుకోవాలా మేము. మా పరిస్థితి దయచేసి గవర్నమెంట్ మాకు ఆదుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇదంతా పడిపోయింది. ఈ సైడు ఆ సైడు. ఏం చేయాలా? చేసి పెట్టుకున్నా ఇన్ని చెట్లు రూపాయి లెక్క కానీ రాలే. ఏం చేయాలా? అందరూ ఆత్మహత్యలు చేసుకోవాలి. రైతుల పరిస్థితి అంతా అంతే. దయచేసి గవర్నమెంట్ ఆదుకుంటే బాగుపడతారు, లేకుంటే ఆత్మహత్యలు చేసుకోవాలి అందరూ.
తురకవారిపల్లి, పాతనపల్లి, దాడితోట అరటి పంట రైతులు చాలా నష్టపోయినారు. ఒక కాయ తరంగాకుండా పోయింది. మొత్తం అప్పులు చేసి పెట్టినాము. దీని గురించి ప్రభుత్వం చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. లేదంటే ఆత్మహత్యలు చేసుకుంటే రెడీగా ఉన్నాం రైతులు.
పెట్టుబడి ఎంత పెట్టినారు?
పెట్టుబడి ఎకరాకు వచ్చి 1,00,000 రూపాయలు. 4 ఎకరాలు పెట్టినా నేను. 4 లక్షలు లాస్ అయింది. కాయ ఒకటి తరంగాకుండా పోయినాయి.